ఇక్కడ మెరైన్ eto అవ్వాలంటే ఫస్ట్లో నాకైతే ఏమీ తెలియదు కాబట్టి షిప్లో దొరికే ఫుడ్ అనేది సముద్రం మధ్యలో షిప్స్ అనేవి ఆగిపోతాయి.
Hey guys, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో గాయస్, మీరు ఈ తమ్ముళ్ళు చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ వీడియో అనేసి. సో అదే అనమాట, షిప్లో ఎలక్ట్రికల్ ఆఫీసర్ గురించే ఈ ఫుల్ వీడియో అయితే చాలా బాగుంటుంది, అలానే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ప్లీజ్ పూర్తి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. సో అదే అనమాట, అతను ఈ ఈ పొజిషన్ రావడానికి అతను ఎంత కష్టపడ్డారో, అలానే ఎలాంటి ట్రైనింగ్ తీసుకున్నారు, ఎలాంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు, ఎలాంటి కోర్సెస్ చేశారు, సో అలానే జాబ్ రావడానికి ఎంత కష్టపడ్డారు, అన్ని వీడియోలు ఉన్నాయి. అయితే అనమాట ఇంకా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో గైస్, బద్దీసాబ్ క్యాబిన్ వచ్చేసి సీడెక్ ఉంటుంది. సీడెక్ అనమాట క్యాబిన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్దాం. చూస్తున్నా కదా, ఇదే అనమాట బస్సాబ్ క్యాబిన్ వచ్చేసి. బస్సాబ్ గుడ్ ఈవినింగ్.
Good evening sir. చెప్పండి.
ఫ్రీగా ఉన్నారా?
ఇప్పుడే భోజనం చేసి వచ్చాను, పర్వాలేదు రండి.
సో గైస్ అదనమాట, ఇప్పుడు మనం బస్సాబ్ క్యాబిన్కి వచ్చాం కదా ఇంటర్వ్యూ చేయడానికి. సో తనని కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాను, అది కూడా మీ మీరు కామెంట్స్లో అడిగినవే అడుగుతా. ఓకే బస్సాబ్, మనం ఇంకా ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేద్దాం. సో మీ గురించి అయితే చెప్పండి, అంటే ఎలా వచ్చారు ఏంటి అని.
ఓకే ఓకే ఇంటర్వ్యూ eto కోర్స్ నుంచి ఎలా వచ్చాను క్వశ్చన్స్ అడుగుతున్నారు.
మీ గురించి మొత్తం ఫస్ట్ మీ గురించి చెప్పండి, అంటే మీ ఇంట్రడ్యూస్.
ఇంట్రడక్షన్ అంటే నా పేరు రాజీవ్ అండి. నేను ఇలాగా ఫ్లీట్లో ఎలక్ట్రికల్ ఆఫీసర్ కింద వర్క్ చేస్తున్నాను, merchant navy. సో నేను చేసింది అయితే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాను, అది కూడా ఆంధ్రాలోనే, నాది కూడా ఆంధ్రానే. ఓకే, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాను. దాని తర్వాత ఇలాగా నాకు జాబ్ వచ్చింది, షోర్ బేస్డ్ జాబ్ అనమాట. సో త్రీ ఇయర్స్ నేను షోర్ బేస్డ్ జాబ్ చేశాను. ఆ షోర్ బేస్డ్ జాబ్ చేసిన తర్వాత ఇలాగా eto కోర్స్ అవుట్ చేసి చేసి దాని తర్వాత ఈ ఫీల్డ్లోకి వచ్చాను.
సో బచ్చాబ్, అది మా వ్యూవర్స్ కోసం ఎలక్ట్రికల్ ఆఫీసర్ అవ్వాలంటే అంటే ఏం ఎలా అంటే ఏం ప్రాసెస్ ఉంటుంది?
ఓకే, ఎలక్ట్రికల్ ఆఫీసర్ అవ్వాలంటే స్టార్టింగ్ నార్మల్ ఎలిజిబిలిటీ అనేది ఇంజనీరింగ్ అయి ఉండాలండి. ఇంజనీరింగ్ అయి ఉండాలి. దాని తర్వాత ఎలక్ట్రికల్ ఆఫీసర్ కోర్స్ ఒకటి ఉంటుంది, ఫోర్ మంత్స్ ఉంటుంది. సో ఆ కోర్స్ చేయాలి. నేను చేసింది ఏంటంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశాను. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తర్వాత ఫోర్ మంత్స్ eto కోర్స్ ఉంటుంది. అది మీరు ఏ ఇన్స్టిట్యూట్లో అంటే ఏ ఏ ఇన్స్టిట్యూట్ అంటే చేయొచ్చు అనమాట. లైక్ ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. లైక్ ఆంధ్రాలో కూడా ఒక కాలేజ్ ఉంది, లైక్ విశాఖపట్నం. విశాఖపట్నంలో కూడా మనం చేసుకోవచ్చు. విశాఖపట్నం, చెన్నై, ముంబై, కొచ్చి, ఢిల్లీ, కోల్కతా ఇలాంటి అన్ని దగ్గర కూడా మనకి మెరైన్ కాలేజెస్ అయితే ఉన్నాయి. మన కోర్స్ బట్టి, లైక్ ఇప్పుడు మనకి నా గురించి అడుగుతున్నారు కాబట్టి, నేను ఎలక్ట్రికల్ ఆఫీసర్ కాబట్టి నేను చేసింది అయితే eto eto కోర్స్ అనేది. eto కోర్స్ అనేది ఒక సెవెంటీన్ వీక్స్ అంటే ఫోర్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ కోర్స్లో ఈ ఫోర్ ఈ ఫోర్ మంత్స్ కోర్సులో ఏంటంటే క్లాసెస్ అటెండ్ అవ్వాలి and as well as labs ఉంటాయి అండ్ ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం షిప్పింగ్లో వెళ్తున్నాము అంటే మెంటల్లీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్ అయి ఉండాలి.
ఓకే.
స్ట్రాంగ్ అయి ఉంటేనే మనకి షిప్లో కానీ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం షిప్లో ఉంటాం, చుట్టూరు సముద్రమే ఉంటుంది. సో ఎవరు ఉండరు. షిప్లో ఉన్న వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళ రోజు వాళ్ళతోనే ట్రావెల్ చేయాలి. సో మనం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఫ్యామిలీ నుంచి దూరంగా ఉంటాం, ల్యాండ్ నుంచి దూరంగా ఉంటాం. సో అన్నిటి నుంచి దూరంగా ఉంటాం కాబట్టి మనం ఫిజికల్లీ అండ్ మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటేనే కొంచెం మనం సర్వైవ్ ఈ మెరీటైమ్ ఇండస్ట్రీలో సర్వైవ్ అవుతుంది. నేను చేసింది ఏంటంటే యాక్చువల్గా టెన్త్ తర్వాత డిప్లొమా చేసి, డిప్లొమా త్రీ ఇయర్స్ ఉంటుంది టెన్త్ తర్వాత, అది కూడా ఎలక్ట్రికల్ డిప్లొమా చేశాను అనమాట. ఆ డిప్లొమా తర్వాత సేమ్ మళ్ళీ త్రీ ఇయర్స్ ఇంజనీరింగ్ ఉంటుంది. సో ఆ ఇంజనీరింగ్ చేశాను. ఇక్కడ మెరైన్ eto అవ్వాలంటే రెండు టూ వేస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మెరైన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అని చెప్పి ఉంటుంది. నార్మల్ ఇంజనీరింగ్ చేసినా సరే మీరు eto అవ్వచ్చు. సో ఒకవేళ మె మెరైన్ ఇంజనీరింగ్ చేసినా సరే, నార్మల్ ఇంజనీరింగ్ చేసినా సరే eto కోర్స్ అనేది కంపల్సరీగా చేయాల్సింది. సో ఆ eto కోర్స్ ఫోర్ మంత్స్ ఉంటుంది. ఆ ఫోర్ మంత్స్లో మీకు చెప్పాను కదా ముందు చెప్పినట్టు క్లాసెస్ అటెండ్ అవ్వాలి, ల్యాబ్స్ ఉంటాయి and as well as physical training కూడా ఉంటుంది. అండ్ ఆ ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే డిఫెన్స్ వాటికి కూడా అదే అదే రేంజ్లో అదే రేంజ్లో మనకు కూడా ఫిజికల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. కొంచెం ఫిజికల్గాను మెంటల్గాను కొంచెం మనకి ఫిట్గా ఉన్న ఉన్నట్టు మనం ట్రైనింగ్ అయితే ముందు ఇస్తారనమాట. షిప్లో ఎలా ఉండాలి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి ఎమర్జెన్సీస్ వస్తాయి. ఎందుకంటే మనం షిప్ ల్యాండ్ మీద ఉండం కాబట్టి షిప్ అనేది సీలో వెళ్తూ ఉంటుంది. ఆ సీ అనేది condition, sea conditions, weather reports అనేవి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో వాటన్నిటికీ ఎలా తట్టుకోవాలి, ఎలా సర్వైవ్ అవ్వాలి, షిప్ అనేది లైక్ మనల్ని మనల్ని కాపాడుకుంటూ, మన షిప్లో ఉన్న గూడ్స్ని కాపాడుకుంటూ సమ్ సమ్ ప్లేస్ ఏ నుంచి ప్లేస్ బికి మనం గూడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయాలి. సో మనం కూడా అది మన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఒకళ్ళని కాదు, షిప్లో ఉన్న ఒక పదిహేను మంది కానీ ఇరవై మంది కానీ ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళకి వాళ్ళకి ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి చాలా ఉంటాయి. సో అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే షిప్ అనేది ముందుకు నడుస్తుంది అండ్ మనం సేఫ్ అండ్ సెక్యూర్గా మనం గూడ్స్ని పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు ట్రాన్స్ఫర్ చేయాలి.
Thank you bus. ఇంకా ఏంటంటే మీకు మీకు ఇంజనీరింగ్ కోర్స్ అయిపోయింది, దాని తర్వాత ఎన్ని ఎన్ని ఇయర్స్ పట్టింది మీకు జాబ్ రావడానికి, ఏదైనా జాబ్ ఆఫర్ రావడానికి అనమాట?
ఓకే, ఇంజనీరింగ్ నాది పూర్తి అయిపోయిన తర్వాత నేను వేరే షోర్ జాబ్ చేశానండి ఒక three years. Three years shore job చేసిన తర్వాత మళ్ళీ ఈ ఫీల్డ్ మెరీటైమ్ ఫీల్డ్లోకి అనేది వచ్చాను అనమాట.
త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత నేను చెన్నైలో ఇన్స్టిట్యూట్ నుంచి eto కోర్స్ చేశాను. కోర్స్ చేసిన తర్వాత ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది. కోర్స్ అయిపోయిన తర్వాత నాకు దగ్గర దగ్గర వన్ ఇయర్ పట్టేసింది నాకు జాబ్ రావడానికి. సో ఆ వన్ ఇయర్ తర్వాత నేను ఈ ఫీల్డ్ రావడం జరిగింది. సో మనకి ఒకవేళ కంపెనీలో ప్లేస్మెంట్స్ కానీ జాబ్ కానీ రాకపోతే మనం బయటికి వెళ్ళి జాబ్ అనేది సెర్చ్ చేసుకోవాలండి. ఈ బయటికి వెళ్ళి జాబ్ సెర్చ్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే నాకు కాలేజ్లో అయితే ప్లేస్మెంట్ రాలేదండి. నేను బయటికి వెళ్ళి ట్రై చేశాను. సో నాకు ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దగ్గర దగ్గర వన్ ఇయర్ పట్టేసింది నాకు జాబ్ రావడానికి. సో వన్ ఇయర్ పట్టిన తర్వాత నాకు జాబ్ అనేది వచ్చింది.
ఇప్పుడు మనకి స్పాన్సర్స్ అంటున్నారు కదా, సో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి మనకి కోర్సెస్ అనేది చేయిస్తారు, ట్రైనింగ్ అనేది.
ఓకే,
సో దాని తర్వాత మన నుంచి డబ్బులు ఏమైనా తీసుకుంటారా, అంటే ఎక్స్పెక్ట్ చేస్తారా అలాంటివి?
లేదండి. జాబ్ ఆఫర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనీ ఏం తీసుకోరండి. కంపెనీస్ అనేవి మనీ అయితే తీసుకోవు. కానీ మధ్యలో మనం ఈ కంపెనీ ద్వారా కాకుండా ఏజెంట్స్ ద్వారా అని చెప్పి బయట వేరే వాళ్ళ ద్వారా అని చెప్పి వెళ్తున్న వెళ్ళే వాళ్ళ దగ్గర అయితే చాలా డబ్బులు తీసుకుంటూ ఉంటారు. కానీ నా సజెషన్ ఏంటంటే త్రూ కంపెనీ ద్వారా, త్రూ ఇంటర్వ్యూ ద్వారా వెళ్ళడం అనేది చాలా సేఫ్ అండ్ సెక్యూర్. ఈ ఏజెంట్స్ ద్వారా వెళ్ళడం ద్వారా వెళ్ళడం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చాలా కొంచెం మోసం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే డబ్బులు తీసుకుని జాబ్ ఇప్పిస్తామని చెప్పంటారు, కానీ జాబ్ ఇప్పించరు. సో లైక్ బయట మీరు డబ్బులు తీసుకొని మీకు ఈ ఫలానా షిప్లో జాబ్ ఇప్పిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకుంటారు, కానీ జాబ్ ఇప్పించరు అనమాట. డబ్బులు తీసుకుని మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో పర్సనలీ నా సజెషన్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి కంపెనీస్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి అక్కడి నుంచి జాబ్ తెచ్చుకోవడం అయితే safe and secure.
So bus అయితే మీరు ఫస్ట్ ఫస్ట్ షిప్ మీరు వెళ్ళినప్పుడు ఎలా మీకు అనిపించింది? సో అలానే ఇప్పుడు మీకు బాగా ఎక్స్పీరియన్స్ కూడా వచ్చినట్టుంది కదా, so ఇప్పుడు ఎలా ఉంది అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Okay, ఓకేనండి. నేను నా ఫస్ట్ జాబ్ చేస్తున్నప్పుడు, నా ఫస్ట్ షిప్ చేస్తున్నప్పుడు యాజ్ ఏ ట్రైనీగా వెళ్ళాను అనమాట. నాకు అసలు షిప్ ఎలా ఎలా ఉంటుంది, షిప్ ఎలా వర్క్ చేస్తుంది, దాంట్లో ఎలా ఉంటాయి మిషనరీస్ ఎలా ఉంటాయి, నీటిలో ఎలా వెళ్తుందని ఏమీ తెలియదు. నా ఫస్ట్ షిప్ అలాగే వెళ్ళాను. సో అంత భయం భయంగా వెళ్ళాను అనమాట. నా ఫస్ట్ షిప్ నేను ఒక్కడనే తెలుగువాడిని షిప్లో. చాలా వాళ్ళు మ్యాక్సిమం మనకి the shipping అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్, ఇండియా ఒక్కళ్ళనే కాదు, different different countries, different different nationalities, different different religions చాలామంది ఉంటారు. So multinational multinational crew ఉంటారు అనమాట. సో వాళ్ళందరూ కూడా ఒకే దగ్గర ఒకే గ్రూప్గా పనిచేయడం అనేది మెరిటైమ్ ఇండస్ట్రీలో చాలా important thing. And నాకైతే బాగా అనిపించింది. ఫస్ట్ షిప్ నేను చేస్తున్నప్పుడు అంతా భయం భయంగా అనిపించింది, ఫస్ట్గా నేను వెళ్ళాను కాబట్టి. సో అదంతా నాకు కొత్తగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎన్విరాన్మెంట్కి నేను సెట్ అవ్వడానికి నాకు టూ మంత్స్ దాకా పట్టేసింది. ఎందుకంటే అంతా కొత్తగా ఉంటాయి మిషనరీస్, నేను ఎప్పుడూ చూడలేదు. పైగా షిప్ అనేది నీళ్ళలో వెళ్తూ ఉంటుంది. సో అప్పుడు దాకా మనం నేల మీద ఉండి ఒకేసారి సముద్రంలోకి వెళ్ళి షిప్ అలా వెళ్తూ ఉండగా చుట్టూరా వాటర్ ఉంటుంది, ఎవరు కనిపించరు. ఆ షిప్లో ఎంతమంది ఉంటే వాళ్ళతోనే ఇంకా మనం మాట్లాడడం కానీ అవన్నీ చేయాలి. సో నాకు కొంచెం కొత్తగానే అనిపించింది. ఆ ఎన్వైర్న్మెంట్కి నేను సెట్ అవ్వడానికి నాకు దగ్గర దగ్గర టూ మంత్స్ పట్టేసింది. ఇప్పుడైతే అంటే ఒక టూ త్రీ షిప్స్ చేసిన తర్వాత మీకు కొంచెం ఓకే షిప్ అనేది ఇలా ఉంటుంది, ప్రతి షిప్లోనూ ఈ మిషనరీస్ ఉంటాయి, మెయిన్ ఇంజిన్ అనేది కన్ఫామ్గా ఖచ్చితంగా ఉంటుంది. సో మెయిన్ ఇంజిన్ మెయిన్ ఇంజిన్కి ఈ మిషనరీస్ ఉంటాయి. బేసిక్గా ఇంతమంది ఉంటారు, ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇంతమంది ఉంటారు, ఒక్కొక్కరికి పర్టిక్యులర్ పర్సన్కి ఒక్కొక్కరికి ఇంత ఈ వర్క్ అనేది ఉంటుంది. మాస్టర్ అనేది ఒకళ్ళు ఉంటారు, వాళ్ళే షిప్ కెప్టెన్ అనమాట. సో వాళ్ళే హెడ్. సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. షిప్లో నేను ఫస్ట్ నుంచి చేసిన దగ్గర నుంచి కూడా ఫస్ట్లో జాయిన్ అయిన షిప్కి ఇప్పటికీ మీరు డిఫరెన్స్ అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్లో జాయిన్ అయిన షిప్కి డిఫరెంట్, ఇప్పుడు ఇప్పుడు నేను ప్రజెంట్ చేస్తున్న షిప్కి చాలా డెఫినెట్గా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్లో నాకైతే ఏమీ తెలియదు కాబట్టి కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి అప్పుడే మనం బయటకు వస్తాం. ఇంటి దగ్గర నుంచి అసలు పేరెంట్స్ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ చుట్టాలు బంధువులు లైక్ రిలేటివ్స్ నుంచి కానీ వాళ్ళందరినీ వదిలేసి ఒకేసారిగా వచ్చేస్తుంటాం అనమాట. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో అంతా కొత్త కొత్తగా భయం భయంగా ఉంటుంది. దానికి అడ్జస్ట్ అవడానికి ఒక టూ మంత్స్ పడుతుంది. సో నాకైతే టూ మంత్స్ పట్టింది, మరి మీకు ఎంత టైం పడుతుందో నాకైతే తెలియదు. ఇదంతా కొత్తగా అనిపి అనిపించ అనిపిస్తుంది. అలా అనిపిస్తూ అనిపిస్తూనే మనం వర్క్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాం, వర్క్ నేర్చుకుంటాం, మన సీనియర్స్ నుంచి మనం వర్క్ నేర్చుకుంటాం. సో అలా నేర్చుకుంటున్నప్పుడు ఆ భయం అనేది పోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వర్క్ నేర్చుకోవాలి, మన ఫోకస్ అంతా కూడా స్టార్టింగ్లో వర్క్ నేర్చుకోవాలి, తర్వాత వర్క్ చేసుకుంటాం, ఇంకా అలా ఆ ఎన్విరాన్మెంట్ మనం సెట్ అయిపోతుంటాం. ఒక టూ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత నార్మల్గా మధ్య మధ్యలో ఎమర్జెన్సీ వర్క్ అనేది వస్తూ ఉంటుంది, కానీ అదంతా నార్మల్. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే అప్పుడు నేను ఫస్ట్ షిప్లో చేసిన ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటే అబ్బా అది నేనేనా ఎంత భయపడ్డాను అని చెప్పి అనుకునేవాడిని. సో డెఫినెట్గా మనం టైం అనేది షిప్పింగ్లో స్పెండ్ చేస్తున్న కొద్దీ మన ఎక్స్పీరియన్స్ కూడా పెరుగుతుంది. And the way we are living on board ship and we are surviving on board ship అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో బస్ ఇప్పుడు ఇటు అంటే ఎలక్ట్రికల్ ఆఫీసర్కి శాలరీస్ ఎలా ఉంటాయి? సో అలానే మీరు షిప్లోకి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఎలా అంటే అడ్జస్ట్ ఎలా చేసుకున్నారు, ఎలాంటి ఫుడ్ ఉంటుంది?
ఓకే, ఈటీఓస్కి వెళ్ళేటప్పుడు అయితే ఫస్ట్ షిప్ అనేది ఏ ఏ ఎలక్ట్రికల్ ఆఫీసర్స్కైనా సరే ఫస్ట్ ట్రైనీ కింద పంపిస్తారండి.
ఓకే
ట్రైనీ నేను ట్రైనీ కింద చేసేటప్పుడు ఒక నాకు ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌసండ్ దాకా వచ్చేసేది ఇండియన్ రూపీస్లో. కానీ వాళ్ళ కంపెనీ ఏంటంటే డాలర్స్లో ఇస్తారు. యూఎస్ డాలర్స్లో మనకి శాలరీ అనేది వస్తుంది.
ఓకే
కాంట్రాక్ట్ కూడా యూఎస్ డాలర్స్లోనే మనం సైన్ చేస్తూ ఉంటాం. కానీ అవే మనకి బ్యాంక్కి వచ్చేటప్పటికి యూఎస్ డాలర్స్ నుంచి మనకి ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ అయిపోయి మనకి బ్యాంక్లో వస్తుంది. నేను ఇండియన్ రూపీస్లో చెప్పాలి అని అనుకుంటే నా ఫస్ట్ షిప్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ దాకా వచ్చేవి. ఇంకా ఎక్స్పీరియన్స్ బట్టి, మనం చేసిన షిప్స్ బట్టి, మన ర్యాంక్లో ఉన్న దాన్ని బట్టి మనకి శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది. మనకు కంపెనీ కంపెనీకి మన శాలరీ అనేది డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. సో మనకి as per the experience, as per the sea time, ఎన్ని ఎన్ని మంత్స్ అయితే మనం ఎక్స్పీరియన్స్ ఉందో దానికి తగ్గట్టుగా మనకి శాలరీ అనేది వస్తుంది.
అలానే మరి ఫుడ్ కోసం?
షిప్లో దొరికే ఫుడ్ అనేది క్రూ బట్టి ఉంటుందండి. ఒకవేళ ఎక్కువ మంది ఇండియన్స్ ఉండి తక్కువ మంది ఫారినర్స్ ఉంటే మ్యాక్సిమం మనకి మనం తినే ఫుడ్డే ఉంటుంది. లైక్ ఇండియన్ కర్రీస్ కానీ, ఇండియన్ రైస్, ఇండియన్ రోటీ కానీ, రైస్ కానీ ఇవే ఉంటాయి మ్యాక్సిమం. మిక్స్డ్ క్రూ ఉన్నా సరే రైస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కర్రీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని రోజులు వాళ్ళ వాళ్ళ స్టైల్లో వండుతారు, కొన్ని కొన్ని రోజులు మన స్టైల్లో వండుతారు. అది నార్మల్గా ఉంటుంది. అలాగని మనకి ఇదే కావాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. నార్మల్గా అన్నీ తినేవాళ్ళు, కానీ వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. మీరు వెజ్ నాన్ వెజ్ తినడం ఇష్టం లేదు, నాకు చికెన్ తినడం ఇష్టం లేదు, కొంతమంది ఉంటారు కదా వెజిటేరియన్ అని.
ఓకే.
కాబట్టి వెజిటేరియన్ కాబట్టి వెజిటేరియన్ కర్రీస్ కూడా ఉంటాయి, దాల్ దాల్ ఇలాంటివి కూడా ఉంటాయి. సో మనకి ఫుడ్ అనేది ప్రాబ్లం ఉండదు ఆన్బోర్డ్.
సో బస్ ఇప్పుడు మీకున్న ఎక్స్పీరియన్స్లో ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ ఎప్పుడైనా సరే మీరు ఫేస్ చేశారా?
ఓకే, నేను నాకున్న ఎక్స్పీరియన్స్లో అంటే నేను ఎమర్జెన్సీ చాలాసార్లు ఫేస్ చేశానండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సముద్రం మధ్యలో షిప్స్ అనేవి ఆగిపోతూ ఉంటాయి. చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మెయిన్ ఇంజిన్ ప్రాబ్లం కానీ, లేకపోతే జనరేటర్ ప్రాబ్లం కానీ, ఇలాగా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మెయిన్ ఇంజిన్ అనేది ఆగిపోతుంది. అది నైట్ టైం అయినా సరే, మార్నింగ్ అయినా సరే, మనం టైం అనేది చెప్పలేమండి.
ఓకే.
ఎందుకంటే పర్టికులర్ టైంలోనే షిప్ ఆగిపోతుంది అని మనం గెస్ చేయలేము కదా. గెస్ చేయలేని దాన్నే ఎమర్జెన్సీ అంటారు కాబట్టి. సో మనకి టైం అనేది తెలియదు. లైక్ జనరేటర్ వల్ల ఏదైనా ప్రా ఫాల్ట్ వచ్చినా కానీ, లేకపోతే వేరే చిన్న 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 ఫాల్ట్స్ వచ్చినా కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్లింక్ అనమాట. ఒక చిన్న సెన్సార్ వల్ల ఫాల్ట్ వచ్చినా సరే జనరేటర్ అనేది ఆగిపోతుంది. జనరేటర్ ఆగిపోతుంటే వేరే మిషనరీస్ అనేవి ఆగి పనిచేయడం మానేస్తాయి. కొన్ని కొన్ని మిషనరీస్ పనిచేయడం మానేస్తే మెయిన్ ఇంజిన్ అనేది ఆగిపోతుంది. సో షిప్ అనేది కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లోనే ఉంటుంది. అది షిప్ అనేది ఎక్కడ కూడా ఆగదు. సమ్ ఒక పోర్ట్ నుంచి ఇంకొక పోర్ట్కి వెళ్తాం కాబట్టి కంటిన్యూస్గా running twenty four hours in twenty four by seven ship అనేది రన్నింగ్లో ఉంటుంది. అది మెయిన్ ఇంజిన్లో ఏంటంటే చాలా సెన్సార్స్ ఉంటాయి. అండ్ ఇంకా మిషన్స్ మిషనరీ సెన్సార్స్ కానీ ఇలాగే చాలా సెన్సార్స్ ఉంటాయి. ఈ సెన్సార్స్ అన్నింటిలో కూడా ఏ ఒక్క చిన్న సెన్సార్ అనేది ఫాల్ట్ వచ్చినా సరే, పనిచేయడం మానేసినా సరే, మనకి జనరేటర్ ఆఫ్ అయిపోవడం కానీ మెయిన్ ఇంజిన్ ఆఫ్ అయిపోవడం కానీ జరుగుతుంది. నా ఎక్స్పీరియన్స్లో అంటే నేను చాలా రెండు మూడు సార్లు చూశాను. యాజ్ అన్ ఎలక్ట్రికల్ ఆఫీసర్గా మాకు ఎమర్జెన్సీ అంటే బ్లాక్అవుట్. బ్లాక్అవుట్ అంటే ఏంటి అంటే ఎమ జనరేటర్ అనేది స్టాప్ అయిపోతుంది. సో పవర్ సప్లై అనేది షిప్కి పవర్ సప్లై అనేది చాలా ఆఫ్ అయిపోతుంది. షిప్కి పవర్ సప్లై అనేది మెయిన్ హార్ట్ అనమాట. ఎందుకంటే మన జనరేట్ మనం జనరేటర్ అనేది twenty four into seven run చేస్తూ ఉంటాం కాబట్టి ఆ జనరేట్ అయిన పవర్ సప్లై మిగతా మిషనరీస్కి వెళ్తుంది. ఆ మిగతా మిషనరీస్ రన్ అవడం వల్ల అనేది మెయిన్ ఇంజిన్ రన్ అవుతుంది. So generator is the heart అని చెప్పచ్చు అనమాట. సో ఆ జనరేటర్ ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటుంది. నేను చాలా కేసెస్లో చూసాను అనమాట. ఈవెన్ మా నా షిప్లోనే రెండు మూడు సార్లు ఇలాగ జనరేటర్ ఫాల్ట్ అవ్వడం, షిప్ అనేది ఆగిపోవడం జరిగింది అనమాట. కానీ నేను ఉన్నప్పుడు జరిగింది అంటే ఒక ఎలక్ట్రికల్ ఆఫీసర్గా నాకు ఇది టాస్క్ అనమాట. జనరేటర్ ఫెయిల్ అయినప్పుడు, బ్లాక్అవుట్ అయినప్పుడు ఎలా రికవరీ చేస్తాం, మళ్ళీ జనరేటర్ వేరే జనరేటర్ ఎలా చేస్తాం. కానీ ఒక షిప్లో అనేది మెయిన్ జనరేటర్ అనేది main generator and emergency generator అని చెప్పి ఉంటాయండి. సో మెయిన్ జనరేటర్ ఫెయిల్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ జనరేటర్ అనేది స్టార్ట్ అయిపో స్టార్ట్ అవుతుంది. సో స్టార్ట్ అయ్యి మనకి ఒక లైటింగ్ లైటింగ్ అని కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ మిషనరీస్ అనేవి మనకి లోడ్ మీద తీసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఒక్కొక్క మిషనరీ ఆన్ చేసుకోవడము, అలాగా మనం బ్లాక్అవుట్ రికవరీ అనేది చేసుకోవచ్చు.
సో బట్ సార్, షిప్లో మీ డైలీ రొటీన్స్ ఎలా ఉంటాయి, డ్యూటీస్ అండ్ రెస్పాన్ రెస్పాన్సిబిలిటీస్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకేనండి, యాజ్ అన్ ఎలక్ట్రికల్ ఆఫీసర్గా నా రొటీన్స్, నేను చేసిన రొటీన్స్ అనేది చెప్తాను అనమాట. నార్మల్లీ మాకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అలాగా డ్యూటీ ఉంటుంది. ఎలక్ట్రికల్ ఆఫీసర్స్కి మోస్ట్లీ ఏంటంటే డే డ్యూటీ అనమాట. నైట్ టైం డ్యూటీ ఉండదు, మ్యాక్సిమం డే డ్యూటీ అనేది ఉంటుంది. డే డ్యూటీ అంటే ఓన్లీ మార్నింగ్ టు ఈవినింగ్ వరకే డ్యూటీ ఉంటుంది. సో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే తప్పితే నైట్ టైం నైట్ టైంలో మేము ఇంజిన్ రూమ్లోకి వర్క్ వర్క్ చేయడానికి అయితే వెళ్ళాం. నార్మల్లీ మా డే డ్యూటీ ఉంటుంది. సో మార్నింగ్ మేము ఎయిట్కి స్టార్ట్ అవుతాను డ్యూటీ. సో స్టార్ట్ అయిన తర్వాత మాకు ఇంజిన్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది. ఇంజిన్ కంట్రోల్ ఇంజిన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత పెద్ద మెయిన్ ఇంజిన్ని మెయిన్ ఇంజిన్ని కంట్రోల్ చేసేది ఇంజిన్ కంట్రోల్ రూమ్ ఈసీఆర్ అంటాం అనమాట. అక్కడికి వెళ్తాం. సో మేబీ అంతకుముందు కంట్రోల్ రూమ్లో పారామీటర్స్ లైక్ ఎన్ని మిషనరీస్ రన్ అవుతున్నాయి, ఆ మిషనరీస్ అన్నీ ఎంత యాంపియర్స్ తీసుకుంటున్నాయి, అవన్నీ ఒక మెయిన్ స్విచ్ బోర్డ్ ఉంటుంది. ఆ మెయిన్ స్విచ్ బోర్డులో ఫాల్ట్స్ ఏమైనా వచ్చినాయా, అలార్మ్స్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకుంటాం అనమాట. దాని తర్వాత ఇంజిన్ రూమ్ మొత్తం ఒక మెయిన్ ఇంజిన్ రన్ అవడానికి చాలా ఎక్కువ ఆక్సిలరీ మిషనరీ అనేది రన్ అవుతూ ఉంటుంది. సో ఆ ఆక్సిలరీ మిషనరీ ఇది కండిషన్స్ ఎలా ఉన్నాయి, అవి రన్ అవుతున్నప్పుడు నాయిస్ ఏమైనా వస్తుందా, లేకపోతే హీట్ ఏమైనా వస్తుందా. బో మిషన్లో ఇంజిన్ రూమ్లో అనేది బోల్డ్ అన్ని ఎలక్ట్రికల్ మోటార్స్ రన్ అవుతుంటాయి. సో ఆ ఎలక్ట్రికల్ మోటార్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, అది హీట్ అవుతుందా, లేకపోతే టెంపరేచర్ అవుతుంది, లేకపోతే యాంపియర్స్ ఎంత తీసుకుంటుంది, రొటేటింగ్ పార్ట్స్ దగ్గర ఏమైనా ఫాల్ట్ ఉందా, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి అనమాట. సో మార్నింగ్ నా రొటీన్ వచ్చేసి రౌండ్స్తో స్టార్ట్ అవుతుంది, ఇంజిన్ రూమ్ రౌండ్స్ అనమాట. నేను నా యూజువల్గా ఇంజిన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక twenty to thirty minutes round అనేది తీసుకుంటాను అనమాట. అన్ని మిషనరీస్ అనమాట. లైక్ మెయిన్ ఇంజిన్ తీసుకుంటాను, compressors, steering gear and purifiers, ఇలాగా చాలా మిషనరీస్ ఉంటాయి. సో అన్ని మిషనరీస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒక రౌండ్ తీసుకోవాలన్నమాట. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే మనం వర్క్ స్టార్ట్ చేస్తాం. వర్క్ అనేది ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వర్క్ అనేది చేస్తాము. ఒకవేళ ఎమర్జెన్సీ రాక రాలేనప్పుడు నార్మల్ డేస్లో ఏంటంటే మనం రొటీన్స్ చేస్తాం. ఏంటంటే ఒకవేళ ఎమర్జెన్సీ రాకుండా ఉండడానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. లైక్ మో ఎలక్ట్రికల్ మోటార్ ఉందంటే దానికి గ్రీజింగ్ చేస్తుంటాం, బేరింగ్ గ్రీజింగ్ అంటారు కదా, దాన్ని ఎక్కువ హీట్ అవ్వకుండా ఇంజిన్ రూమ్లో బ్లోవర్స్ అనేది రన్ చేస్తుంటాం. సర్టెన్ టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయాలి ఇంజిన్. సో అలా అనమాట. రోజు కూడా మేము ఏంటంటే ప్లాన్డ్ మెయింటెనెన్స్ సిస్టమ్ అని చెప్పి ఒకటి ఉంటుంది. సో ముందుగానే ఒక ఎక్విప్మెంట్ కానీ మిషనరీ కానీ ఫెయిల్ అవ్వకుండా ఉండడానికి ముందుగానే మేము జాగ్రత్తలు తీసుకుని ఏమేమి చేయాలి అనేది మా రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఏ ఎలక్ట్రికల్ సిస్టమ్ అన్నా తీసుకోండి, ఇప్పుడు మెయిన్ ఇంజిన్ ఇది వరకు కన్వెన్షనల్ టైప్ వచ్చేది, ఇప్పుడు ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ మెయిన్ ఇంజిన్ వస్తుంది. అన్నీ కూడా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్లోకి కన్వర్ట్ అవుతున్నాయి అనమాట. ఒక మెయిన్ ఇంజిన్ రన్ అవ్వాలి అంటే చాలా ఎక్కువ సెన్సార్లు, లైక్ ప్రెషర్ కానీ టెంపరేచర్ కానీ ఇవన్నీ కూడా సెన్సార్ల ద్వారా కనెక్ట్ అయ్యి ఒక డిజిటల్ సిస్టంలో కనెక్ట్ అవుతున్నాయి అనమాట. సో Electrical officer చాలా ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే సెన్సార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అవన్నీ పనిచేస్తున్నాయా లేదా, అలార్మ్స్, లైక్ జనరేటర్ తీసుకోండి, జనరేటర్కి అలార్మ్స్ ఎలా ఉంటాయి, అవి ట్రై అవుట్ చేస్తున్నప్పుడు పనిచేస్తున్నాయా లేదా, ఒకవేళ నిజంగానే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అవి పనిచేస్తాయా లేదా అని ముందుగానే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక జనరేటర్నే కాదు, జనరేటర్, కంప్రెసర్, స్టీరింగ్ గేర్ ఇలా అన్నీ జన ఇంజిన్ రూమ్లో అన్నీ అనమాట. యాజ్ వెల్ యాజ్ ఇంజిన్ రూమ్లోనే కాకుండా డెక్ మీద కూడా మనం వర్క్ అనేది చేస్తూ ఉండాలి. Electrical officer అంటే షిప్ మొత్తానికి ఒకళ్ళే ఉంటారు కాబట్టి so engine room and deck రెండు ప్లేసెస్ని కూడా మనం కవర్ చేస్తూ అక్కడ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ని, ఇంజిన్ రూమ్లో ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ని అన్నిటినీ కూడా మనం మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. సో అలా మెయింటెనెన్స్ చేయడం వల్ల ఏమొస్తుందంటే ఈజీగా మనకి ఫ్యూచర్లో మనకి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. బ్రేక్ డౌన్ లేకుండా, సడన్గా మిషనరీ ఫెయిల్యూర్ అనేది లేకుండా ఉంటుంది అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట. ఈవెన్ లైట్స్ కూడా, మనం ఈవెన్ ఎక్కడ చిన్న లైట్ లైట్ ఫ్యూజ్ అయినా సరే మనమే వెళ్ళి మార్చు మారుస్తూ ఉంటాం, మీకు తెలుసు కదా. సో లైట్స్ దగ్గర నుంచి, మిషనరీ దగ్గర నుంచి, మెయిన్ ఇంజిన్ అన్నీ కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కింద కన్వర్ట్ అయిపోయినాయి. సో ఏంటంటే ఎలక్ట్రికల్ ఆఫీసర్ డ్యూటీ ఏంటంటే రోజు రౌండ్స్ తీసుకోవడం, మిషన్స్ అనేవి పనిచేస్తున్నాయా లేదా, వాటి టెంపరేచర్ ఎలా ఉంది, అవి ఎంత యాంపియర్స్ తీసుకుంటున్నాయి, ఒకవేళ వేరియేషన్ ఏమైనా ఉందా, ఇలాంటివి చెక్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా మేము మేము చేసేది ఏంటంటే షిప్లో రోజువారీ మనకి చీఫ్ కుక్ ఉంటారు కదా, చీఫ్ కుక్ అనేవాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటారు. ఆ ఫుడ్ అనేది మనం ఒక్కొక్కసారి టూ వీక్స్ త్రీ వీక్స్ అలా సముద్రంలో ఉండాల్సి వస్తుంది. అలా ఉండాల్సి వచ్చినప్పుడు మనం ఫుడ్ అనేది మనకి అవైలబుల్గా ఉండదు. అందుకని చెప్పి ఏ పోర్టుకు వెళ్తున్నామో ఆ పోర్టుకు వెళ్తున్నప్పుడు కొన్ని కూరగాయలు like vegetables, fruits, meat, chicken ఇలాంటి ఇలాంటివి అనేవి కూడా మనం ఒక షిప్లో తీసుకుని స్టోరేజ్లా పెట్టుకుంటాం. దాన్ని ప్రొవిజన్ స్టోర్ అంటాం అన్నమాట. ఆ ప్రొవిజన్ స్టోర్ అనేది లైక్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని ఇంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి, మీట్ని ఇంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి, చికెన్ని ఇంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి, ఫిష్ని ఇంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి అని చెప్పి మాకు ఒక స్టాండర్డ్ ఉంటుంది. సో అంత టెంపరేచర్లో మెయింటైన్ చేయకపోతే అవి పాడైపోతాయి. పాడైపోతే మనం మనకి ఫుడ్ అనేది సముద్రంలో దొరకదు. సో మా డ్యూటీ ఏంటంటే మన కూరగాయలు, ఫుడ్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా సర్టెన్ టెంపరేచర్లో మెయింటైన్ చేయడం అనేది మా డ్యూటీ. సో అది కూడా మేమే చేస్తాం, అంటే ఎలక్ట్రికల్ ఆఫీసర్ చేస్తాం అనమాట. రీఫర్ ప్లాంట్ అనేది ఉంటుంది. ఆ రీఫర్ ప్లాంట్ నుంచి సర్టెన్ రూమ్కి ఇంత టెంపరేచర్ ఓకే అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఆ మిషనరీస్ని చెక్ చేసుకోవడం, చెక్ చేసి చెక్ చేయాల్సిన బాధ్యత కూడా మా మా మీద ఉంటుంది. చెక్ చేసి అది ఎలా ఉంటుంది, దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పి డైలీ రౌండ్స్ తీసుకుంటూ ఉండాలి. ఇంకా అలాగే డెక్ విషయానికి వచ్చి డెక్ విషయానికి వద్దాం అనమాట. డెక్ విషయంలో ఈ నావిగేషన్ లైట్స్ కానీ ఈ నార్మల్ లైటింగ్ కానీ చాలా ఇంపార్టెంట్ షిప్స్కి. ఎందుకంటే నావిగేషనల్ లైట్ అనేది లేకపోతే మనం మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి సేఫ్గా వెళ్ళలేం. ఇప్పుడు సై లైక్ బండి బండి నడుపుతున్నారు అనుకోండి, కార్ నడుపుతున్నారు అనుకోండి, ఆ కార్ నడుపుతున్నప్పుడు సిగ్నల్స్, లైట్ సిగ్నల్స్ ఎలాగా ఇంపార్టెంట్, షిప్కి అలాగే నావిగేషన్ సిగ్నల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నావిగేషనల్ లైట్ ఒకవేళ ఫ్యూజ్ అయిపోయినా కూడా మేమే వెళ్ళి మార్చ మారుస్తాం. అది నార్మల్. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఆఫీసర్ అంటే బల్బ్ లైట్స్ దగ్గర నుంచి మిషనరీస్ దగ్గర నుంచి అన్నీ చూసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఆ నావిగేషనల్ లైట్స్ అనేవి ఎక్కడైనా ఉండొచ్చు. Top of the top point of the షిప్లో ఉండొచ్చు, లేకపోతే ఫార్వర్డ్లో చాలా ఒక ఫార్వర్డ్ మాస్ట్ అంటాం అనమాట, దాంట్లో ఉన్న ఉండొచ్చు. సో అంత హైట్గా అంత హైట్లో ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఎక్కి ఆ లైట్ని మార్చి మళ్ళీ కిందకి రావాల్సి వస్తుంది. So be careful guys. అలాంటి లైట్స్ కానీ మా మార్చినప్పుడు కానీ మనం జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే సేఫ్టీ హార్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సేఫ్టీ హార్నెస్ వేసుకోవాలి అండ్ క్యాప్టెన్స్ పర్మిషన్ కూడా తీసుకోవాలన్నమాట. అలాంటి పనులు చేసేటప్పుడు వర్కింగ్ ఎలాఫ్ట్ అంటాం అనమాట దాన్ని. అలాంటి వర్క్స్ చేసేటప్పుడు కూడా క్యాప్టెన్స్ పర్మిషన్ తీసుకుని, సేఫ్టీ హార్నెస్ తీసుకుని, హెల్మెట్, షూస్, గ్లౌస్ అన్నీ వేసుకొని మనం ఈ వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. అలా చేయకపోతే మన సేఫ్టీ మనం చూసుకుంటాం, వేరే వాళ్ళు వచ్చి కూడా చేయరు కదా. సో మన సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
సో బస్సాబ్, ఇప్పుడు మీరు షిప్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని నెలలు ఉంటారు? అంటే నెలలు బట్టి ఉంటారా లేకుంటే రోజులు బట్టి ఉంటారా షిప్లో?
నార్మల్గా ఏ సీఫేరర్ కన్నా సరే సరే కాంట్రాక్ట్ అనేది ముందుగానే మనం జాయిన్ అవ్వక ముందే ఇస్తారండి. ఆ కాంట్రాక్ట్ పేపర్స్లో మనం ఎన్ని మంత్స్ మనం ఆ షిప్లో ఉండాలి, ఆ షిప్లో వర్క్ చేయాలని చెప్పి ఉంటుంది. యూజువల్గా ఎలక్ట్రికల్ ఆఫీసర్స్కి సిక్స్ మంత్స్ కాంట్రాక్ట్ ఉంటుంది, six plus or minus one month.
okay.
So ఆ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత కన్వీనియంట్ పోర్ట్ వాళ్ళకి కూడా సైన్ ఆఫ్కి కన్వీనియంట్ పోర్ట్ కూడా చూసుకుని ఆ కన్వీనియంట్ పోర్ట్లో సైన్ ఆఫ్ అనేది కంపెనీ ఇస్తుంది అనమాట. ఒకవేళ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత మీరు ఏమన్నా లేదు నాకు ఇంకా అవసరం ఉంది, నేను షిప్లో ఇంకా వర్క్ చేస్తాను అనుకుంటే కంపెనీకి మీరు ఎక్స్టెన్షన్ లెటర్ ఇచ్చారనుకోండి, మీరు మీ కాంట్రాక్ట్ని ఎక్స్టెండ్ చే చేసుకోవచ్చు అనమాట. ఎక్స్టెండ్ చేసుకుని ఒక two months three months whatever it may be మీ అవసరాన్ని బట్టి మనం ఎక్స్టెన్షన్ లెటర్ ఇస్తే కంపెనీ అనేది కాంట్రాక్ట్ ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్ చేస్తుంది అనమాట.
సో బస్సాబ్, ఇది లాస్ట్ క్వశ్చన్ అనమాట. సో ఇంతవరకు అయితే నాకైతే క్లారిఫికేషన్ అయిపోయింది, మా వాళ్ళు కూడా క్లారిఫికేషన్ అయితే అయ్యిందని అనుకుంటున్నాను.
ఓకే, చెప్పండి. ఓకే,
సో అది అయితే ఇది లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, సో బస్సాబ్ ఇప్పుడు మీరు సేలింగ్ అనేది చాలా నెలల తరబడి చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీకు కొంచెం మైండ్ అనేది డిప్రెషన్ డిప్రెషన్గా ఇంకా అలానే కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు.
స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ
సో అలాంటప్పుడు షిప్ అనేది పోర్టుకు వెళ్తే సారీ షిప్ అనేది పోర్టుకు వెళ్ళినప్పుడు మీరు ఏమైనా బయటికి వెళ్ళగలుగుతారా? వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా అండి. పోర్టుకి వెళ్ళినప్పుడు షోర్ లీవ్ అనేది ఉంటుంది. అంటే మనం వెళ్ళే కంట్రీ బట్టి షోర్ లీవ్ అనేది డిసైడ్ చేస్తారు. మనం కొన్ని కొన్ని కంట్రీస్లో షోర్ లీవ్ అనేది అలౌ చేయరు. అంటే సెక్యూ కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల కానీ వేరే దాని వల్ల కానీ సో బయటికి అలౌ చేయరు. కొన్ని కొన్ని కంట్రీస్లో నార్మల్ మ్యాక్సిమం అన్ని కంట్రీస్లో ఇప్పుడు అలౌ చేస్తున్నారు. షోర్ లీవ్ అంటే ఏదైనా షిప్ పోర్ట్కి వెళ్ళినప్పుడు depending upon like operation, loading, discharging జరుగుతున్నప్పుడు కూడా మనం షోర్ లీవ్ అనేది బయటికి వెళ్ళొచ్చు. వాళ్ళు ఆ కంట్రీకి సంబంధించి షోర్ పాస్ అనేది ఇస్తారండి. ఆ షోర్ పాస్ తీసుకుని పా పాస్పోర్ట్, మన దగ్గర ఉన్న పాస్పోర్ట్, మన ఏదో ఒక ఫోటో ఐడి మనం తీసుకుని మనం షోర్లో అనేది వెళ్ళొచ్చు.
So Basab, thank you very much for your cooperation and మీకు చాలా టైం వేస్ట్ కూడా ఇంకా అయినట్టు ఉంది.
okay,
సో
టైం వేస్ట్ అంటే ఏం లేదు, నార్మల్ అంతా.
సో అదే, thank you very much for one once again. So అది గైస్, ఇది వీడియో అనమాట. సో I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏం ఆ వీడియోలో ఏంటంటే డౌట్స్ ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
సో గైస్, ఇది వీడియో. ఈ వీడియోలో ఈటీఓకి సంబంధించి డీటెయిల్స్ అన్ని, ఎగ్జామ్కి సంబంధించి కానీ కోర్సుకి సంబంధించి కానీ డీటెయిల్స్ అన్ని నేను ఇచ్చినట్టే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా ఎక్స్ట్రాగా ఏమైనా కమ్ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఎలాగో ఇంత టచ్లో ఉంటాను కాబట్టి సో డౌట్స్ అనేది క్లియర్ చేయడానికి ట్రై చేస్తుంటాను.
తప్పనిసరి.
అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Sailor Raj YouTube channel.